మామూలుగా మన మోడీసారును దగ్గరికి వెళ్ళి చూసే ఛాన్స్ దొరుకుడే చాలా కష్టం. ఇక సార్ తోటి సెల్ఫీ దిగుడు, షేక్ హ్యాండ్ ఇచ్చే ఛాన్స్ దొరుకుడు అంటే అదృష్టమేనాయే. అయితే గీ సంటి దానికి మోడీసారును కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చే ఛాన్సే కాదు, సారు గడ్డం బట్టి గుంజి అలుముకునే ఛాన్స్ కూడా దొరికిందోల్లా. చూడుర్రి ఎంత చిత్రం అనిపించబట్టిందో. మొన్నటి వయనాడు వరద ప్రాంతాల మీదంగా ఏరియల్ సర్వే చేసి కిందికి దిగి స్వయంగా చూసి జీవిడిచిన బాధితుల బంధువులను దెబ్బలు దాకి బతికి బయట పడ్డోళ్ళను కలిసి ఓదార్చి ధైర్యం చెప్పిండు మోడీ సారు. ఇక అట్నే దావఖాన్లో కొందరు పేషెంట్లను కలిసి భరోసా కూడా ఇచ్చిండు. ఇక అప్పుడే కలిసిండు సంటిదాన్ని. అగో సొంత తాతను చూసినట్టే గింతన్న జంకు లేకుండా ఎట్లా షేక్ హ్యాండ్ ఇచ్చి కిలకిల నవ్వుడు పెట్టిందో చూడుర్రి. బుజ్జిని చూడంగానే సారుకు కూడా ముద్దుగా అనిపించినట్టున్నది. చుచ్చు చుచ్చు ఒల్లొల్లొల్లు అనుకుంటా ఇంకింత దగ్గరికి తీసుకుండు. ఇక చూడు సారు గడ్డాన్ని ఎట్లా వీకిందో, తెల్లగా ఎండిదారం పోగులు లెక్క మెరుసుకుంటా మంచిగా అనిపించినట్టున్నాయి గడ్డం పూసలు. తాత తాత అనుకుంటా వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా కండ్లద్దాలు తీసుకోపోయింది. కానీ వెనకంగా ఎవలో వద్దన్నట్టు వెనక గుంజిర్రు పాపం. బుజ్జికేం తెలుసు నేను ఆడుకుంటుంది మామూలు తాతతోటి కాదు, దేశానికి ప్రధానమంత్రి మోడీ తాతతోని అని తెలవక జరసేపట్ల మస్తు మురిసింది. ఇక సారు కూడా సంటిదాని మురిపం కాదనలేక శాన్సేపే మస్తు ఆడుకుండు. పెద్దగైనాక ఈ వీడియో చూస్తే ఎంత సంబరపడుతుందో కదా సంటిది.